Hi friends, welcome to my channel. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ కోసము ఈరోజు నేను పంజాబీ డ్రెస్ టాప్ అయితే కుట్టి చూపిస్తున్నాను. దాన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా లైనింగ్ క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత మనము ఏ డ్రెస్ అయితే మెజర్మెంట్కు తీసుకుంటున్నామో ఆ డ్రెస్ని లైనింగ్ క్లాత్ మీద పెట్టి యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సైడ్ ఫిట్టింగ్స్కి మన కుట్టు నుంచి రెండు ఇంచులు ఎక్కువ తీసుకోవాలి. కట్స్కి ఫోల్డింగ్ చేయడానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ డ్రెస్కి నేను బ్యాక్ నెక్ చాలా షార్ట్గా పెట్టుకుంటున్నాను. త్రీ ఇంచెస్ డౌన్లో చిన్నగా పెట్టుకుంటున్నాను. బ్లౌజ్కైనా డ్రెస్సెస్కైనా మనము నెక్ ఎంత చిన్నగా పెట్టుకుంటే షోల్డర్స్ అనేది అంత ఫుల్గా పెట్టుకోవాలి. మన షోల్డర్ ఎంత ఉంటే అంత పెట్టుకోవాలి. నెక్ డీప్ పెరిగిన కొద్దీ షోల్డర్ని చిన్నగా చేసుకోవచ్చు. అంటే five and half six inches వరకు తీసుకోవచ్చు మనం డీప్ నెక్ పెట్టుకుంటే. మనం చిన్న నెక్ పెట్టుకుంటే మాత్రము మన షోల్డర్ ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. నా షోల్డర్స్ ఫోర్టీన్ కాబట్టి ఫోర్టీన్ ఇంచెస్ సగం seven inches seven inches shoulder కింది భాగం కూడా సెవెన్ ఇంచెస్ డీప్ మార్క్ చేసుకొని డ్రెస్ని కట్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ తీసుకునేటప్పుడు వన్ ఇంచ్ లోతు తీసుకొని కట్ చేస్తున్నాను. Front neck six inches deep cut చేస్తున్నాను. బ్యాక్ నెక్ షార్ట్గా తీసుకుంటున్నాను కాబట్టి భుజాల వెడల్పు రెండున్నర కట్ చేస్తున్నాను. డీప్ వచ్చి మూడు ఇంచులు, భుజాల వెడల్పు రెండున్నర ఇంచులు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం లైనింగ్ క్లాత్ పెట్టి కట్ చేసుకోవాలి. నెక్ పార్ట్ వచ్చేసి మనము అలాగే ఉంచి డైరెక్ట్ మనము కుట్టేటప్పుడు ఫోల్డ్ చేసుకొని కుట్టుకొని లాస్ట్లో నెక్ను కట్ చేసుకోవాలి. ఫుల్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఫుల్ హ్యాండ్ కట్ చేసేటప్పుడు భుజం నుండి చంక డౌన్ వరకు మూడు ఇంచులు మూడున్నర ఇంచుల వరకు మాత్రమే మనం మార్క్ చేసుకొని కుట్టులోకి రెండు ఇంచులు ఎక్స్ట్రా వదిలేసుకోవాలి.
హ్యాండ్ పొడవు పదిహేడు ఇంచులు పెడుతున్నాను. ఫోల్డింగ్స్కి వన్ ఇంచు పోయినా కూడా పదహారు ఇంచులు పొడవు ఉంటుంది. కుట్టులోకి రెండు ఇంచులు ఎక్స్ట్రా వదిలేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ నేను డిజైనింగ్ పెట్టి కుట్టాను. అది చూడాలంటే నా లాస్ట్ వీడియోలో చూడండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియో కూడా కనిపిస్తుంది. ఈ డ్రెస్కి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకునే అంత క్లాత్ లేకుండే, అందుకోసమే నేను దీనికి ప్యాచ్ వర్క్ వేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. అది చూస్తే డిజైనింగ్గా కనిపిస్తుంది కానీ ప్యాచ్ వర్క్ అయితే అతుకులాగానైతే కనిపించదు. చూస్తే రెడీమేడ్ డ్రెస్ లాగానే అనిపిస్తుంది. లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మనం జాయిన్ చేసేటప్పుడు గల్లపాటు ముందే కట్ చేసుకోకుండా రెండున్నర ఇంచులతో వెడల్పు పెట్టుకున్నాం కదా, అదే రెండున్నర ఇంచుల వెడల్పు మార్క్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్ని ఇలా జాయింట్ చేయాలి. జాయింట్ చేసిన తర్వాత అప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేయాలి. మధ్య మధ్యలో చిన్న చిన్న కట్స్ ఇవ్వాలండి. ఇలా ఇలా కట్స్ ఇస్తే ఎక్కడ ముడత రాకుండా ఉంటుంది నీట్గా. దానిపై నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. డ్రెస్ సైడ్స్ మొత్తం ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కరెక్ట్ పట్టుకొని మొత్తం ఒక కుట్టు అయితే వేసుకోవాలి, దూరం కుట్టు వేయాలి. సేమ్ అదే విధంగా రెండున్నర వెడల్పుతో నెక్ ఇలా మార్కింగ్ పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ని అటాచ్ చేసి ఇలా ఫ్రంట్ గల్ల కూడా మొత్తం కుట్టేసి తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని డిజైన్ ఎట్లా ఉన్నదో అదే విధంగా ఇలా మూలల మీద చిన్న చిన్న కట్టింగ్స్ ఇవ్వాలండి, ముడతలు రాకుండా సాఫ్ట్గా వస్తుంది. దీన్ని ఇప్పుడు రివర్స్ ఫోల్డ్ చేసిన తర్వాత ఒక కుట్టు ఇలా పైనుంచి వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇలా డ్రెస్ మొత్తం లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టి దూరం కుట్టుతో మొత్తం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని చంక రౌండ్లో హాఫ్ ఇంచ్ లోతు కట్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ కూడా అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. డ్రెస్సు లోపల ఉన్న పోగులు బయటికి కనిపించకూడదంటే ఈ విధంగా కుట్టాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు భుజం మధ్య భాగం నుంచి స్టార్ట్ చేయాలి. మనము డ్రెస్కు కట్స్ ఎక్కడి నుంచి కావాలనుకుంటున్నామో అక్కడ ఒక మార్క్ పెట్టుకొని సైడ్ ఫిట్టింగ్ అక్కడి వరకే మనం ఎండింగ్ చేయాలి. ఫోల్డింగ్లో వన్ ఇంచ్ వదిలేస్తాము కదా, అక్కడి వరకే మనం కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కట్స్ వన్ ఇంచు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా ఇట్లా క్లాత్ అనేది తిరిగిపోకుండా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా మీరు ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనము కుట్టేటప్పుడే తెలిసిపోతుందండి, కట్స్ అనేవి స్ట్రైట్గా ఎక్కడ ముడతలు రాకుండా, బట్ట క్రాస్ అవ్వకుండా, ఫోల్డ్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టాలి.
కట్స్ రెండు వైపులా కుట్టిన తర్వాత అవి రెండింటిని ఒకే లైన్లో ఇలా పెట్టి అటు ఇటు రెండు కుట్లు వేసుకోవాలి. మీకు అప్పుడు స్ట్రేట్గా ఉంటుంది, ఎక్కడ కూడా తిరిగిపోకుండా సాఫ్ట్గా కనిపిస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. డ్రెస్ మొత్తం కుట్టడం అయితే కంప్లీట్ అయ్యిందండి. నేను కుర్తా పైజామా రెండు ఒకటే రోజు కుట్టేశాను. కొలత డ్రెస్తోని ఏ విధంగా కట్ చేయాలో మీకు క్లియర్గా చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలంటే ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.